ಅದೇ

どうもありがとう。 మన అందరివాడు అవరణ గారి గారి పేరుపేరాహల్స మనమందల తాజ్జార్ గారు మనల అంపిడు గారు మనల తాజ్జార్ గారు ఆనంద్ గారు తరపకి జనాల తరపున వినస్తార జస్ట్ గారు ఓకే ఓకే

మొత్తానికి <rearr latitudeuralism> <salud> <m smoking mortality> <load> <riverlememadı> మూడు వేల ఏడు వందల ఇరవై మూడు పాస్ పుస్తకాలు రావడం జరిగింది అందులో కొన్ని పాస్ పుస్తకాలను గుర్తించడం జరిగింది అంటే లేకపోతే కొన్ని వచ్చి ఉన్నాయి అవి ఏమి కూడా పుస్తకం చేయడం లేదు కరెక్ట్ గా ఉన్న పాస్ పుస్తకాలని రాజముద్రతోటి మరియు క్యూఆర్ కోడ్ తోటి పంపిణీ చేయడం జరుగుతున్నది ఇంకా ఏమైనా ఈ పాస్ పుస్తకాల్లో కొన్ని తప్పులు జోన్లు ఉండవచ్చు आ तब ही मार्चिंग 30 परसेंट में मार्कशूट कर लो ये महीना तब होंगे 36 तीन दर्पण चिट्टी के लिए इतना ना पहले एक टूर ग्रामीणों को थे मोटार की समझ लिया पटना पार्टी मुसाया कर रहे हैं वो इस जिंदगी

చేస్తాము కొన్ని రీసెర్చ్ లో కొన్ని కట్టులు ఉండి అది పూర్తి కుర్ సార్ చేయడానికి దీని వెर्गत అందున ప్రొటెక్ట్ వారు ఈవజారి చేస్తున్నారు ఇతర మేము ఆరోగ్యం ఎ ఉంటే ఏదైనా మన ఒక రేంజ్ పరిధి వారి దృష్టిలో వచ్చేలాగనే కమొటే లాండ్ మేకర్స్ అండ్ అవన్నీ కూడా అపస్రో ఆడియోస్ కి డెలిగర్ చేస్తున్నారు ఇంతకుముందు విజయచత్ర గారికి అపాన్ గుడివి

మన భూమి ఈ సర్వే చేసి అంతకుముందు తక్కువ ఎక్కువ ఉంటే దాన్ని సరి చేసి యువత ఉంటే రెండో పర్పస్ ఏంటంటే ముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు జగన్ గారు ఆయన వద్ద ఫోటోలు పాసుపత్రిగా చేసి ఇచ్చారు అది మనం కాదు అది తప్పు రాజమండ్రితోనే మన భూమి హక్కు ఉండాలి అని చెప్పి మనం రాజమండ్రితో మనం ఇప్పుడు ఆ ఫోటో తీసేస్తున్నాం ఎందుకంటే మన భూమి మీద వేరే వాళ్ళ ఫోటో ఉండటం లేకపోతే గవర్నమెంట్ అధికారుల ఫోటో ఉన్న తప్పు కాబట్టి రాజధాని ఇది ఇది మంచి కార్యక్రమం రాష్ట్ర మొత్తం చేస్తున్నారు అయితే దీనిలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నట్టు తెలుస్తున్నాయి చాలా వరకు అంత ముందు పబ్లిష్ అయిన రీసర్వే మళ్ళీ అని చెప్పి ఇప్పుడే ఈ పట్ల ఉన్న ఒక ఎకరం ముప్పై సెట్లు తక్కువ

ఎక్కడైనా సరే డిజిటల్ చేసినా కూడా తర్వాత సర్వే చేసినా కూడా డ్రోన్ తో చేసినా మాన్యువల్ చేసినా కొన్ని తప్పు జరుగుతాయి ఆ తప్పులను సరిదిద్దుకునే అవకాశం మాత్రం మళ్ళీ రెవెన్యూ డిపార్ట్మెంట్ మనకి ఇస్తుంది దానికి ఒక అప్లికేషన్ పెట్టి మాది మన పాత పాస్బుక్ లో ఉన్న ప్రకారం ఎంత ఉన్న మాది ఇంకే కనపడాలని చెప్తే దాన్ని మొత్తం వాళ్ళు సరి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు ఎంత మందిని చేస్తారు అనేది ఇంకా వాళ్ళ మీద ఆధారపడి తొందరగా చేయాలి ఎందుకంటే అధికారులు ఈ తప్పు రైతులు చేసిన తప్పు కాదు మేడం ఇది గవర్నమెంట్ ఆఫీసర్స్ తో మనం చేసిన తప్పు కాబట్టి మనమే సరిదిద్దారు కదా కాబట్టి రైతులను ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు వచ్చిన అప్లికేషన్స్ ని పాస్బుక్ ని పాత పాస్బుక్ ను తీసుకొని ఇది జగన్ గారు ఇచ్చిన సీఎం జగన్ గారు ఇచ్చిన పాస్బుక్ అంటే ముందు ఇచ్చిన పాస్బుక్ ను తీసుకొని ఆ పాస్బుక్ లో సర్టిఫై చేసిన ఎకరాలు సరిపడా వచ్చేటట్టు మీరు రీసర్వే చేసి ఇవ్వటం చేస్తాం అది కూడా రైతుల్లో చాలా ఇబ్బంది పడుతుంది ఈ భూమి మెయిన్ వాళ్ళకి దానిగా అంటే చాలా కష్టం అనుభవం వాళ్ళే ఉంటుంది జగన్ గారి ఫోటోలు తీసేట్లు చాలా సంతోషకరమైన విషయం ప్రభుత్వంలో ఎవరి ఫోటో ఉండకూడదు రాష్ట్ర ప్రభుత్వం రాజగుంద్ర ఉండాలి ఆ రాజగుంద్ర మనకి మన పిల్లలకి మన మనవాళ్ళకి మన ముందు మనవాళ్ళకి వెళ్ళినప్పుడు ఇది మన భూమి అని చెప్పి ఉంటుంది కానీ ఏదో సీఎం బాంబు వస్తే సీఎం మారగా మళ్ళీ సీఎం పుస్తకాలు ఇటువంటి సమంజిస్తున్నారు దాన్ని మార్చుకున్నాం చాలా మంచి పని సో మీ అందరికీ సౌకర్యం కలుగుతుందని ఈ రీసర్వేలో అన్ని రద్దు చేసి మళ్ళీ కరెక్ట్ చేసి మీ అందరికి ఇస్తారని ఆశిస్తున్నాను మరి ఇప్పుడు ఈ పంపం కార్యక్రమం అందరూ పాల్గొంటారు కాబట్టి ఏదైనా సరిగా ఉన్నాయో చూసి ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ మరి ఒకసారి పాల్పంచుకున్నటువంటి సోదరి సోదరి మధ్యలో పత్రిక నమస్కారం ఇప్పుడే పాస్పు సంబంధించినటువంటి విషయాలపైన రైతులు రెండు మూడు విషయాలు చెప్పారు దానికి మన పార్లమెంట్ సభ్యులు కూడా ఏం చేయాలని చెప్పారు వాస్తవంగా ఏముందనేది శ్రీరాము రోడ్డు తెలిసారు ఇది ఆల్రెడీ పాస్పో పంపిణీ చేయాలని నిర్ణయం చేసినప్పుడే నేను ఎంఆర్ వాళ్ళందరినీ కూడా పిలిపించి ఆ రోజే డైరెక్ట్గా రెవెన్యూ మంత్రితో మాట్లాడి దీంట్లో చాలా తప్పులు ఉన్నాయి ఈ తప్పులు కానీ మీరు పంచితే మళ్ళా మాకు ఇప్పుడే పొద్దున లేస్తే ప్రజాప్రతినిధిగా నాకు పని ఏమి అంటే పొద్దున చేసినప్పటి నుంచి వంద అర్జీలు వస్తే తొంభై తొమ్మిదిన్నర అర్జీ రెవెన్యూ సమస్యలే అర్జీనే వేరే సమస్య అంటే పూర్తిగా రెవెన్యూ సమస్యలు తప్పించి ఎక్కడ ఎవరు ఏది అరిగే పరిస్థితే కనపడదు దీనికి అందరికీ కారణం ఏమంటే గడచిన రెండు వేల పంతొమ్మిది ఇరవై ఐదు ఇరవై నాలుగు మధ్యలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్నటువంటి నిర్ణయాలు ఆ రోజు ఆయన ఆయన బొమ్మ వేసుకునే ఉద్దేశంతో బొమ్మలు పాస్ పుస్తకాల పైన సరే నీ బొమ్మలు ప్రింట్ చేస్తే పర్వాలేదు కానీ ఆ భూములు ఇష్టం వచ్చినట్లు లేకుండా సంబంధం లేకుండా తక్కువ ఉండేవాడు ఎక్కువ ఎక్కువ ఉండేవాడు తక్కువ మొత్తం ఇష్టం వచ్చినట్లు రెవెన్యూ కి సంబంధించి బాగు చేసే పరిస్థితులు కూడా లేకుండా రెండు సంవత్సరాలు ఎక్కువ రెండు సంవత్సరాలు బట్టి గా ఈ రోజు ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు దీనిపైనే పూర్తి స్థాయిలో పనిచేస్తూ ఉంటే ఈరోజు అధికారాలన్నీ కూడా పారదర్శకంగా ఉండాలని జాయింట్ కలెక్టర్ దగ్గర ఉండే అధికారాలు దాదాపు ఈరోజు మన ఆర్డీఓ గారికి ఎంఆర్ఓ గారికి డైరెక్ట్గా ఆ అధికారాలు కూడా వాళ్ళు బతాయిస్తూ ఉన్నారు ఇన్ని చేసినా ఇంకా మనం తప్పులు చేస్తూ ఉంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఎందుకంటే నిజంగా ఒక రోజు లేట్ అయినా కానీ మళ్ళా వాళ్లకు తప్పులు నేర్పించి మళ్ళా గ్రామాల్లో ఉందంగా పరిస్థితి రాకుండా ఉండాలి కొత్తగా కానీ వీళ్ళంతా అప్పుడు చేసుకోండి వాళ్ళే ఎవరైతే అధికారులు ఉన్నారో అధికారులు ఆ ప్రభుత్వంలోనే వీళ్ళు పనిచేసిన వాళ్ళు ఈ ప్రభుత్వంలోనే వాళ్ళే పనిచేస్తాడు కాబట్టి వాళ్ళకి తెలుసు ఎక్కడ ఏం జరుగుతుంది ఏం చేయాలని అయినా అవగాహన లేకుండా మళ్ళీ తెచ్చి అదే మళ్ళీ మీకు ఇచ్చి మళ్ళా మాకు పని పెట్టే కార్యక్రమం చేస్తూ ఉంటే ఇంకేమాలలో నాకైతే అర్థం కావాలి నిజమే గ్రామాల్లో ఆడు భూమికి ఉండే పాస్ఫూర్ నీకన్నా అవగాహన ఉండాలా లేదు నిన్న అడిగి ఆయన చెప్పాలా మీరిద్దరు ఇద్దరు మమ్మల్ని మందిని పని చెడగొడతా ఉన్నారు వారు ఊర్లో కొట్లాడి పెడతా ఉన్నారు ఏం రావు దానివల్ల ఎవరికి పని తగ్గుంటున్నా ప్రభుత్వానికి చెడపరొచ్చేది తప్పించి పని చెయ్యాలనే ఉద్దేశం ఉండే ఈ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి ఈ రోజు రెవెన్యూ సమస్యలు అనే ఈ రాష్ట్రంలో కనపడి ప్రయత్నం చేసి ఆ అన్వేషణలో తనకులో ఉంటే మీరు చేసే తప్పుడు విధానాల వల్ల తప్పుడు పనుల వల్ల ఆ రోజు ఉంటే అట్లా చేస్తే ఈ రోజు వస్తే ఇట్లు చేస్తూ ఉన్నారు ఆ రోజున్న ముఖ్యమంత్రి అయితే నాకు బొమ్మలు వేస్తే సర్లేని నా బొమ్మ ఉంటే అని ఆయన దీనిపై అవగాహన లేకుండా ఆయన నాశనం చేశారు మీరందరూ చేరు ఇప్పుడు మళ్ళా రైతులకి ప్రతినిధుల మధ్యలో సంబంధాలు లేకుండా చేసే పరిస్థితి చేస్తూ ఉంటే ఏమన్నా అలా నేను అందుకే చెప్తా ఉన్నా ఖచ్చితంగా నీకు నిజంగా కరెక్ట్ గా అడిగి ఈ పాస్బుక్ నీకు ఇవ్వచ్చునా నీ కరెక్ట్ గా ఉందా ఉందే వాడికి ఇవ్వండి ఎందుకు ఇస్తావు నువ్వు అప్పుడు మళ్ళా చెందుదా పాస్బుక్ ఇవ్వాలా మళ్ళా ఇచ్చేస్తావు మళ్ళీ నువ్వు అప్లికేషన్ పెట్టుకుంటావు అంటే పాస్బుక్ ఇచ్చేయాలా మళ్ళా వాటిని అప్లికేషన్ పెట్టాలా మళ్ళీ నువ్వు సర్వే చేయాలా మళ్ళీ నువ్వు చేయాలంటే నీకు పని కావాలా నీ దగ్గర రాకపోతే విషయం రాదు అంతే కదా బాధ మీ దగ్గరకు వస్తూ ఉంటే విషయం వస్తూ ఉంటుంది లేకపోతే బాధ అంతే కదా బాగా సమస్య అక్కడే కదా వస్తూ ఉంది ఒకసారి రెవెన్యూ సమస్యలు చేయకపోతే నీ దగ్గర ఎవరు రారు మీకు రాదు కాబట్టి సమస్యలు కంటిన్యూగా ఉంటాయి కానీ మీరు బతకలేరు వాళ్ళు బతకలేరు మేము ఈ మీటింగ్ మేము వచ్చే పరిస్థితి లేదు ఇది తప్పు వంద సార్లు క్లియర్గా చెప్పినా ఇంత క్లారిటీతో చెప్పినా కూడా మీరు ఎక్కువ నుంచి వాళ్ళ చేతికిచ్చి వాళ్ళకి అన్యాయం చేసేటువంటి కార్యక్రమం ఈ రోజు ప్రజల్లో ప్రభుత్వానికి చలికరి తెచ్చేటువంటి కార్యక్రమం చేస్తామంటే ఏమని అలా అంటున్నా రేపటి నుంచి మొత్తం ఆవండి మీరు తో మీరు ఏ పాస్బుక్ అయితే రైతు ఇవ్వదలుచుకున్నారో ఆ రైంట్ నాకు కరెక్ట్ అంటే అది ఇవ్వండి కరెక్ట్ కాకపోతే పాస్బుక్ ఇవ్వదు వాళ్ళు అప్లై చేసుకోమని అంటే మళ్ళీ సర్వే గా ఉండే పాస్బుక్ మాత్రమే ఇవ్వండి కాబట్టి క్లియర్గా ఉండే పాస్బుక్లో ఇచ్చే ప్రయత్నం చేయండి దయచేసి ప్రభుత్వాన్ని చెడ్డపై తీసుకొచ్చే కార్యక్రమం చేయొద్దని చెప్పి నేను కూడా కోరుకుంటున్నా మీరు కూడా ఎవరేమో భయపడాల్సిన పని లేదు భూమి వేదిలే ఎవరు ఎక్కువ వేయదిలా ఇదేం చేయలేదు మన భూమి ఎవడు ఎక్కువ మళ్ళీ ఎక్కువ మన ఇల్లు జగన్మోహన్ రెడ్డి పొమ్మేశ్వరరాడు ఎవరు మన భూమి పోయిందా జగన్మోహన్ రెడ్డి పోయినాడు ఇంటికి కానీ మన భూమి అట్లే ఉంది ఇప్పుడు మళ్ళీ ఇంకో పాస్పత్రం మళ్ళీ వచ్చింది కాబట్టి ఎవడు భయపడాల్సిన పనిలే ఖచ్చితంగా మనకు న్యాయంగా మీ హక్కు మీ ఆంధ్ర ప్రభుత్వానికి సంపాదించిందో మీరు కష్టపడి చంపాల్సినటువంటి భూమి ఖచ్చితంగా హక్కు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది తీసుకోవాల్సిన అధికారం ఆ హక్కు ఖచ్చితంగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు ఏదైనా ఉన్నా నేరుగా రెవెన్యూ వాళ్ళతో మాట్లాడండి మీకు గా నా దగ్గర లేదంటే నేను కలెక్టర్ కూడా చేసి ఈ కలెక్టర్ గారు డైరెక్ట్ గా మనం ఇచ్చేటువంటి ఉన్నాయి ఆర్డీఓ గారు రెడీగా మనకు ఆర్డీఓ పలనలో ఉంటారు కాబట్టి ఇప్పుడు ఆమెకు కూడా తగ్గిపోయింది ఏరియా అంతా కూడా ఎట్లా పోయింది మనం ఉండేది మన నియోజకవర్గానికి ఆర్డీఓ ఇప్పుడు పక్క నియోజకవర్గాలు చూసే పరిస్థితుల్లో బంగారుపాలం అట్లా వెళ్ళిపోయింది పుంగనూరు ఎట్లా వెళ్ళిపోయింది మనకే ఆర్డీఓ పూర్తి స్థాయిలో ఉంటుంది ఈ రోజు అధికారాలన్నీ కూడా పైరుకు పోవాల్సిన పథకాలు ముందు జేసీ దగ్గర అధికారులు ఉండేటప్పుడు మనం చాలా ఇబ్బందులు పడేవాళ్ళం ఎందుకంటే నుంచి పంపిస్తే ఆమెకు ఓవర్లోడ్ జిల్లా అంతా ఉండేటప్పుడు ఓవర్లోడ్ ఉండేది ఈ రోజు అధికారులన్నీ కూడా వీళ్ళు బదలాయించిన వీళ్ళిద్దరికే జేసీ గారికి జేసీ గారి ఆర్టీఓ గారికి ఎంఆర్ఓ ఈ లెవెల్లోనే మీకు ఏరితం చేయాలనే ఈ నిర్ణయాలన్నీ కూడా తీసుకోవడం జరిగింది కాబట్టి అవన్నీ కూడా త్వరితగతిన కంప్లీట్ చేసుకోవాలి చేసుకోవాల్సిన బాధ్యత మన ఉంది చేయాల్సిన బాధ్యత వీళ్ళపైన ఉంది కాబట్టి తప్పనిసరిగా ఆ కార్యక్రమాలు చేయమని చెప్పిన ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ మళ్ళా సక్రమంగా సరైన బాధ్యత మళ్ళా నువ్వు ఎవరిస్తావు చెప్తే మళ్ళా కావాలంటే ఇంకోసారి వస్తాము ఇంకోసారి వస్తాము ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ మండలంలో ఈ ప్రాంతంలో ఉండేటువంటి అన్ని రెవెన్యూకి సంబంధించినటువంటి సమస్యలు చేయగలిగినవి అంటే ఇంట్లో వాళ్ళు కొట్లాడుకుంటా ఉంటే మీరేం చేయలేరు

எஸ் அஞ்சம்மா ச்ச ச்சர் வி ஆதி லட்சுமி கிளியர் பாயிண்ட் விக்கிரப்பா கிளியர் பண்ணி